Hello everyone, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు మరొక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీతో మీ ముందుకైతే వచ్చాను. ఈ రెసిపీ వచ్చేసి చాలా టేస్ట్గా ఉంటుంది, అలాగే మంచి ప్రోటీన్ ఉంటుంది అనమాట. చాలా ఎక్కువ ప్రోటీన్ ఉండే బ్రేక్ఫాస్ట్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఉదయం బ్రేక్ఫాస్ట్లోకి ఒకటి రెండు తిన్నామనుకోండి, మధ్యాహ్నం వరకు కూడాను హ్యాపీగా ఉండొచ్చు. మధ్యలో ఆకలి అనేది అనిపిస్తుంది అనమాట. ప్రోటీన్ పుష్కలంగా ఉండే శనగలతో ఈ దోశ వేస్తున్నాము. చాలా హ్యాపీగా అందరూ తినచ్చు. బియ్యం అస్సలు వాడట్లేదనమాట. ఇలాంటి రెసిపీని ఎలా చేయాలో మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తాను. దీనికోసం ఒక గిన్నెని తీసుకుని ఏదైనా మన ఇంట్లో ఉండే కప్పుతో ఒక కప్పు శనగలు వేయండి. వీటిని నీట్గా ఒకటి రెండు సార్లు కడిగేసి అందులో మరలా నీళ్ళు వేసుకోండి. నీళ్ళు వేసుకుని ఓవర్ నైట్ నానబెట్టాలన్నమాట. మూత పెట్టేసి ఈ నైట్ అంతా నానబెట్టామనుకోండి చక్కగా నానిపోతాయి. ఉదయానికే హ్యాపీగా మనం దోశలు వేసుకోవచ్చు అనమాట. మార్నింగ్ చూపిస్తున్నాను, చూస్తున్నారా? ఉదయానికల్లా చాలా చక్కగా నానిపోయాయి. ఇందులో మనం రైస్ కానీ అటుకులు కానీ ఇలాంటివి ఏమీ వాడట్లేదన్నమాట. ఇప్పుడు ఇలా నానిపోయిన ఈ శనగల్ని మిక్సీ జార్లో వేసుకోండి. ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత మన టేస్ట్కి తగ్గట్టు కారం, 2 ఇంచుల అల్లం, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేయండి. అలాగే మనం ఏ కప్పుతో అయితే శనగలు తీసుకున్నామో అందులో పావు కప్పు సూజీ వేసుకోండి. అదే బొంబాయి రవ్వ అంటాం కదా, దాన్ని వేసుకోండి. ఇది వేయకపోయినా సరే బాగానే వస్తాయి. వేసుకుంటే దోశ మంచి క్రిస్పీగా ఉంటుంది. అలాగే లైట్గా పంచదార వేయండి. పంచదార ప్లేస్లో లైట్ బెల్లం వేసుకున్నా సరే టేస్ట్ బాగుంటుంది, వేయకపోయినా సరే బాగుంటుంది. వేస్తే కలర్ వస్తుంది లైట్గా, అంతే. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ మనం వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారా, వీడియోలో చూపించినట్టు ఇంత మెత్తగా ఉండాలి. రుబ్బిన తర్వాత ఆ రుబ్బు పైన నురగలాగా ఫామ్ అవ్వాలన్నమాట. అంత మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. ఇలా రుబ్బుకున్న ఈ పిండిని ఒక గిన్నెలోకి అయితే వేసుకోండి. ఇలా గిన్నెలో వేసిన తర్వాత మిక్సీ జార్లో కూడాను కొంచెం నీళ్ళు వేసుకొని వేసేయండి. వేసేసి పిండి మొత్తాన్ని కలపండి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు మీకు తిక్కుగా ఉంది అనిపిస్తే ఇంకాస్త వాటర్ వేసుకోండి. లేదు నేను వీడియోలో చూపించినట్లు ఇలా పిండి కన్సిస్టెన్సీ ఉంది అంటే వాటర్ మరి వేయక్కర్లేదనమాట. ఉప్పు చెక్ చేసుకోండి, ఉప్పు సరిపోతే ఓకే. ఇప్పుడు ఈ పిండిని మూత పెట్టేసి ఒక్క 10 నిమిషాలు సెట్ అవ్వనివ్వండి. 10 నిమిషాల తర్వాత స్టవ్ పై పెనాన్ని పెట్టుకొని అది బాగా హీట్ అయిన తర్వాత కొద్దిగా వాటర్ని స్ప్రింకిల్ చేసేసి టిష్యూతో తుడిచేయండి. తుడిచేసి మనం ఇందాక కలిపి పెట్టుకున్న పిండిని ఒక్కసారి మరలా కలపండి. ఇలా కలిపిన తర్వాత ఒక్క గరిటెడు పిండిని వేసేసి వీలైనంత పల్చగా స్ప్రెడ్ చేసుకోవచ్చండి. ఇది మనకి ఎంత వీలైతే అంత పల్చగా స్ప్రెడ్ అవుతుంది. అలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైనుంచి కొద్దిగా ఉల్లి ముక్కలు, అలాగే మనం రుబ్బేటప్పుడు పచ్చిమిర్చి వేయకపోతే ఇప్పుడు వేసుకోండి పైనుంచి చిన్న ముక్కలుగా కట్ చేసేసి. అలాగే కొత్తిమీర, పైనుంచి కొద్దిగా జీలకర్ర, అలాగే పైనుంచి కొంచెం ఆయిల్ని వేసేయండి. వేసేసి ఈ దోశని మీడియం ఫ్లేమ్ మీద కాలనివ్వండి. దోశ వేసేటప్పుడు సిమ్లో పెట్టండి. దోశ వేయడం అయిపోయిన వెంటనే మీడియం ఫ్లేమ్ మీదకి టర్న్ చేసేయండి. చేసేసి నేను చూపించినట్లు ఇలా కాలిన తర్వాత తీసేయండి.
ఈ దోశ వెంటనే తింటే చాలా క్రిస్పీగా ఉంటుంది, కాసేపు అయిన తర్వాత తిన్నామంటే సాఫ్ట్గా ఉంటుంది అనమాట. అయితే ఇలాగా ఎన్ని దోశలు వేసినా సరే వేస్తున్న ప్రతిసారి టిష్యూతో క్లీన్ చేసేసి మనకు ఒక గరిటతో గరిటె పిండిని వేసేసి మరలా ఉల్లిపాయలు, కొత్తిమీర, అలాగే జీలకర్ర వేసేయండి. వేసేసి మనం పైనుంచి కూడాను కొంచెం ఆయిల్ని వేయండి. ఇలాగా ఎన్ని దోశలైనా సరే చాలా హ్యాపీగా వేయొచ్చండి. చాలా బాగా వస్తాయి, చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. ఈ శనగల దోశలు మనం బియ్యం కానీ అటుకులు కానీ ఏమి వేయకుండానే చాలా బాగా వస్తున్నాయి కదా. టేస్ట్ కూడా అంతే బాగుందండి. హై ప్రోటీన్ ఉండడం వల్ల అందరూ తినచ్చు హ్యాపీగా. పిల్లల నుంచి షుగరు, బీపీ ఉన్న వాళ్ళు కూడాను, ముసలి వాళ్ళు ప్రతి ఒక్కరు హ్యాపీగా తినచ్చు అనమాట. ఈ దోశల్ని ఏ చట్నీతో తిన్నా చాలా బాగుంటాయండి. మరి ఎందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేస్తారా? ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్లో కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. అలాగే ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రేపటి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.